రెడ్ బుక్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే అది ఒక చట్టబద్ధమైన బుక్, అది గుర్తుపెట్టుకోండి. మనకులాగా రోడ్లంటే ఈడ్చి ఈడ్చి కొట్టించి ఎక్కడ పడితే అక్కడ సావదొబ్బి. అవును, వివేకానంద రెడ్డి గారి కేసులో మీ తమ్ముడిని ఏంటి హాస్పిటల్లో సీరియస్గా ఉన్నారంట, నిజమా? అంటే ఆ కేసులో ఉన్న వాళ్ళని ఏ సాక్ష్యాన్ని మిగిల్చినవారా మీరు? ఇలాంటి రాజ్యాంగం మాకు కావాలా? మిమ్మల్ని ఎదిరిస్తే చంపేస్తారా? ఏదో కేసు పెట్టి తీసి బొక్కలు బొక్కలు ఎరగొట్టేస్తారా? ఎంతమందిని కొట్టించావు నువ్వు? అసలు రెడ్ బుక్ రాజ్యాంగం, బ్లాక్ బుక్ రాజ్యాంగం నడిచింది క్రితంసారి మీ పరిపాలనలో. బ్లాక్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ అంటే స్వచ్ఛమైన బుక్ అది.